అదొకటి నాకు కావాల్సింది.
ఇంటికి ప్లాన్ అయితే లేదు సార్.
లేదు కదా,
అంటే డీమ్డ్ అప్రూవల్ అయింది.
ప్లాన్ ఉందా లేదు?
వెరిఫికేషన్
మీకు నాకు అవసరం లేదు. ప్లాన్ ఉందా లేదా?
ప్లాన్ అంటే అప్రూవల్ అవ్వలేదు సార్.
అప్రూవల్ కాదు. మీరు సర్వే చేసినా కూడా 1 to 16 survey చేయమని మాకు నోటీస్ వచ్చింది.
సార్.
ఐడియా ఉంది కదా? 1 to 16 survey చేసినప్పుడు క్లియర్గా ప్రతి ఒక్క రిపోర్టు నాకు మీరు అందజేయాలి. ఇప్పుడు మీరు ఏది చెప్పినారో అందరి ముందర నా ఇంటికి ప్లాన్ లేదు అనేది దాన్ని కూడా దాంట్లో కనపడుతుంది.
సరే సరే
ప్రతి ఇంటిది కూడా నా ఇంట్లో ఒకటి లేకుండా 1 నుండి 16 వరకు ప్లాట్లు, ఆ 16 ప్లాట్లు అయిపోయిన తర్వాత మీ మున్సిపల్ సైట్ కూడా ఎంత ఉందనేది కూడా మీరు చెప్పాలి.
సార్. సార్.
ఏమా? కానీ మీరు ఎక్కడి నుండి కలిసినా రెండు పక్కల నుండి కొలిచాలి.
సరే సార్.
అక్కడి నుండి ఒకసారి, ఇక్కడ నుండి ఒకసారి కొలిచి క్లియర్ రిపోర్ట్ అనేది నాకు అవసరం. నాకు రిపోర్ట్ లేదనేది, నా ఇంటికి ప్లాన్ లేదనేది కూడా క్లియర్గా నువ్వు సంతకం పెట్టించుకునే ముందు క్లియర్గా రికార్డెడ్గా మీరు రాసింది. నేను దాంట్లో నేను ఏం చేయాలంటే నేను చేస్తాను, మీరు మీ ఇష్టం ఏమైనా చేయండి. నాకైతే అభ్యంతరం లే. మళ్ళీ బయటకు పోయినాక ఎక్స్ఎమ్మెల్యే నన్ను అదన్నాడు ఇదన్నాడు అనేది వద్దు. మీకు నాకు ఏం సమస్య లేదు. ఉండే వాళ్ళతో సమస్యలు ఉంటాయి, పోయే వాళ్ళతో పోతాను. నాకైతే అభ్యంతరం లే. మీరు ఎట్లన్నా కొలతేసుకోండి. నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పినారో ఇంతమంది ముందర నా ఇంటికి ప్లాన్ లేదనేది అది కూడా నువ్వు క్లియర్గా చెప్పాలి తల్లి.
వెరిఫికేషన్ జరగలేదు సార్. డీమ్డ్ అయితే అయ్యింది సార్. డీమ్డ్ ప్లాన్ అయింది. దాని మీద వెరిఫికేషన్ అనేది జరగలేదు.
అది నాకు సంబంధం లేని విషయం, మీకుండే సంబంధం మీకు.
అదే. Okay sir.